ఒక అడవిలో పులి వేటాడుతూ హాయిగా కాలం గడుపుతుండేది. పులి స్థావరానికి కొంచెం దూరంలో ఒక పెద్ద చెట్టుపైన కొంగ నివసిస్తుండేది. జన్మతః శత్రువులైన అవి ఏనాడూ ఒకరితో ఒకరు మాట్లాడుకోలేదు. కాని ఒకరోజు పులి ఏదో జంతువుని తింటుంటే ఆ జంతువు ఎముక పళ్లల్లో ఇరుక్కుని బయటికి రాక చాలా ఇబ్బందిపడి నొప్పితో గట్టిగా అరుస్తూ బాధపడుతోంది. చివరికి అలిసిపోయి మూలుగుతూ పడున్న పులి దగ్గరికి సందేహంగా వచ్చింది కొంగ.
ఏమైంది? ఏమిటి నీ బాధ? నేనేమైనా సహాయం చేయగలనా?
అనడిగింది. పులి తన సమస్యని చెప్పింది.
నీ పొడవైన ముక్కుతో నా పళ్ల మధ్య ఉన్న ఎముకని తీయగలిగితే నేను ఈ బాధ నుండి బయటపడతాను.
అంది.
తప్పకుండా. ఏది? నోరు తెరిచి చూపించు.
అని తన పొడవైన ముక్కుతో ఇరుక్కుని బాధపెడుతున్న ఎముక ముక్కని లాగి సహాయం చేసింది కొంగ.
ఆహా, నువ్వు చేసిన సాయం చాలా పెద్దది. ఈ రోజు నుంచి మనం స్నేహితులం.
అంటూ చాలా తీయగా మాట్లాడింది.
అవును, మనం స్నేహితులం.
అమాయకమైన కొంగ దాన్ని నమ్మింది. ఇద్దరూ చాలా కాలం మాట్లాడుకుంటూ పులి తెచ్చిన వేటని అప్పుడప్పుడు తింటూ కాలం గడిపేవారు. కాని కొన్ని రోజులకి పులికి అస్సలు వేట దొరకక ఆకలి బాధతో విలవిల్లాడింది. దాని ఆకలి బాధ ముందు విచక్షణ, స్నేహబంధం కూడా నిలబడలేదు. కొంగని ఎదురుగా చూస్తుంటే దాన్ని తిని ఆకలి తీర్చుకుంటే తప్పులేదనిపించింది. మళ్లీ నోటిలో ఏదో ఇరుక్కున్నట్టు నటించింది. కొంగ సరేనని సహాయం చేయడానికి పులిని నోరు తెరవమని లోపలికి చూస్తూ ఉండగా గబుక్కున కొరికి దాన్ని చంపేసింది.
ఈ కథలోని నీతి ఏమిటంటే, చెడ్డవాళ్లను వెంటనే నమ్మకూడదు. మనకు మంచి చేసినా చెడ్డ మనసున్నవాళ్లు మారరు. తెలియని వాళ్ల మాటలకు సులభంగా మోసపోకూడదు. స్నేహం చేసేప్పుడు జాగ్రత్తగా ఉండాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.